నోట్ల మీద భారతరత్న మన జాతి పిత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ముద్రించాలని పరశురాం నాయకత్వంలో గత 5-6 సంవత్సరాలుగా నిర్విరామంగా గల్లీ నుంచి ఢిల్లీ దాకా ప్రోగ్రాం పెట్టారు, రథయాత్ర పెట్టాడు, పాదయాత్ర పెట్టాడు, అనేక రకాలుగా ప్రయత్నం చేస్తుండు. ఆయన కలవని ఎంపీ లేదు, కలవని మంత్రి లేదు, అందరినీ కలిసి ఒత్తిడి తెస్తున్నాడు. ఈ సందర్భంగా ఆయన అభినందిస్తూ ఈ కార్యక్రమానికి వచ్చిన మన బహుజన బిడ్డలందరికీ, నాయకులకు పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా మన బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో ముద్రించాలని నేను పార్లమెంట్లో మాట్లాడినా, వచ్చే పార్లమెంట్లో కూడా మరొకసారి తప్పనిసరి పెద్ద ఎత్తున ఒత్తిడి తీసుకొస్తా. ఎందుకంటే ఎవరెవరో ఫోటోలు కొట్టారు, చిన్న చిన్న ఫోటోలు పెట్టారు కరెన్సీ నోట్ల మీద. కానీ మన మెజార్టీ జాతికి, ఎస్సీ ఎస్టీ బీసీలకు మానవ హక్కులు, చదువుకునే హక్కులు, అధికారంలో వాటా పొందే హక్కులు, మనిషిని మనిషిగా గుర్తించే ఒక సాంప్రదాయాన్ని, సంస్కృతిని దేశంలో నెలకొల్పినటువంటి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన లేకుంటే ఒక్కసారి 80 ఏళ్ళకి వెనక్కి చూస్తే మన జాతులు ఎట్లుండాలి, చదువుకు దూరంగా, పేదరికం, డబ్బులు లేవు, అంత పేదరికం నుంచి వచ్చిన జాతికి విముక్తి చేశాడు. ఆత్మ గౌరవం లేదు, ధైర్యం లేనటువంటి జాతికి ధైర్యాన్ని ఇచ్చాడు. అట్లాంటి మహానుభావుడు మళ్ళా ప్రత్యేకంగా ఇక్కడ ఎందుకు అడుగుతున్నామంటే, ఈరోజు దేశంలో ఎవరి విగ్రహాలు లేనంత స్థాయిలో గాంధీ విగ్రహాలు కానీ, ఇంకో నాయకుని విగ్రహాలు కానీ, ఇది పార్లమెంట్లో నేను మాట్లాడినా అంబేద్కర్ విగ్రహాలు ఎందుకున్నాయి? ప్రజల గుండెల్లో నిలిచిపోయిండు కాబట్టి ప్రజలందరూ ఆయన విగ్రహాలు పెడుతున్నారు. వాడ వాడలో, గల్లీ గల్లీలో, ఎక్కడ పోతే అక్కడ ఆయన అంబేద్కర్ విగ్రహాలు మన గుండెల్లో నిలిచిపోయిండు, మనలో మసులుతున్నాడు. కాబట్టి ఆ మహానుభావుని ఫోటో రూపాయి మారక విలువ ఇంపీరియల్ బ్యాంక్ ఎప్పుడైతే పతనమైందో, దేశంలో రూపాయి విలువ ఎప్పుడైతే పతనమైందో, దిక్కుదేచిన పరిస్థితిలో మన ఆర్థిక వ్యవస్థ ఉండే. అప్పుడు అంతకుముందు ద్రవ్యమారక విలువ ఉండే, సిక్కాలు ఉండే, ఇవన్నీ కాదు, రూపాయి ఈ కరెన్సీ నోట్లను పెట్టాలని చెప్పి ముందు చూపుతోటి, విజన్ తోటి ప్రత్యేకంగా ఒక పథకం ప్రకారం రిజర్వ్ బ్యాంక్ పెట్టాలి, బ్యాంకులు ప్రైవేట్లో పెట్టాలి, గవర్నమెంట్ ఆధ్వర్యంలో పెట్టాలి అని చెప్పి మన రూపాయి సిస్టాన్ని, కరెన్సీ సిస్టాన్ని ప్రవేశపెట్టి మానవాళికి ఎంతో మేలు చేసినటువంటి వ్యక్తి మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. అట్లాంటి మహానుభావుడిని కరెన్సీ నోట్ల మీద ఎవరెవరినో పెడుతున్నావు, ఆ నోట్లను ప్రపోజ్ చేసినటువంటి మహానుభావుడు ఆ రిజర్వ్ బ్యాంకును ప్రవేశపెట్టినటువంటి మహానుభావుడు. ఆయన ఫోటో పెట్టడానికి ప్రభుత్వానికి ఎలాంటి అభ్యంతరం ఉండదు, ఉండకూడదు. మన మంత్రులను గట్టిగా ఫైట్ చేద్దాం. ఓ కొలిక్కి వస్తుంది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. తప్పనిసరి తొందరలో కూడా వచ్చేందుకు మరింత ఒత్తిడి తీసుకొస్తామని నా వంతు కృషిగా పార్లమెంట్లో మాట్లాడతా, మళ్ళా వారి మంత్రుల మీద కూడా ఒత్తిడి తెస్తామని కోరుకుంటూ తప్పనిసరి త్వరలో అంబేద్కర్ ఫోటో కరెన్సీ మీద కనిపించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.